పోతిరెడ్డిపల్లిలోని ప్రకృతి వనంలో పచ్చదనానికి, ఆహ్లాదకరమైన వాతావరణానికి మరో అడుగు పడింది. sangareddy పట్టణంలోని పోతిరెడ్డిపల్లిలోని జిల్లా కలెక్టరేట్ వెనుక భాగంలో గల పట్టణ ప్రకృతి వనంలో బుధవారం ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ప్రకృతి ప్రేమికుల సమక్షంలో ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి యోగా వాకర్స్ గౌరవ అధ్యక్షులు శంకరి విజయేందర్ రెడ్డి నేతృత్వం వహించారు. పచ్చదనంతో పరవశించే వాతావరణాన్ని అందించాలనే సంకల్పంతో నిర్వహించిన ఈ కార్యక్రమం స్థానిక ప్రజల నుంచి విశేష స్పందన పొందింది. ఈ సందర్భంగా శంకరి విజయేందర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలనే బాధ్యత తీసుకోవాలన్నారు. వాతావరణ సమతుల్యతను కాపాడటం మనందరి బాధ్యత అని తెలిపారు. ఇప్పటికే ఈ ప్రకృతి వనంలో నాటిన మొక్కలు వృద్ధి చెంది ఒక చిన్న వనంగా మారినట్లు పేర్కొన్నారు. తాజాగా నాటిన ఈ ఐదు వందల మొక్కల సంరక్షణకు యోగా మరియు వాకర్స్ సభ్యులు ముందుకు రావడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లంరెడ్డి వెంకటేశ్వర్లు, కరెంట్ అంజన్న, ప్రభాకర్, వినోద్ రెడ్డి, మల్లన్న, ఆనంద్ గౌడ్, కృష్ణ, వెంకట్ గౌడ్, పెంటారెడ్డి, మానయ్య, ఈశ్వరయ్య, అమర్, గోపాల్, సుదర్శన్, రాజశేఖర్తో పాటు కరాటే స్టూడెంట్స్, మహిళలు, యోగా మరియు వాకర్స్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా sangareddy పట్టణంలోని కలెక్టరేట్ పార్క్ నందు వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు యోగాకు సంబంధించిన అందరూ కూడా స్వహస్తాలతో ఈ యొక్క కార్యక్రమం మొక్కలు నాటి మాటి నాటింది కాబట్టి భవిష్యత్తు తరాలకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇచ్చే దిశలో ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే ఈ మహిళా సోదరులు కూడా ఇలా పాల్గొన్నారు. అంతేకాకుండా ఏదైతే ఈరోజు ప్రతి హరితహారం అంటున్నాము, ప్రతి ఊర్లో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. జూన్ వచ్చిందంటే ఈ యొక్క గవర్నమెంట్ తరఫున కూడా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ వర్షాలు కొంచెం వెనుకబడడం వలన ఇంకా స్టార్ట్ కాలే కాబట్టి ఇక వచ్చే నెలలో తప్పకుండా హరితహార కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క పార్కులో వాకర్స్ వేల సంఖ్యలో అందరు కూడా వచ్చి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. కాబట్టి అందరికి ఉపయోగపడే ఒక కార్యక్రమం ఉంది కాబట్టి అందరికీ ఈ యొక్క చేసినటువంటి సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తాను.